Welcome to Bhushan sir classes. ఈరోజు మనం రైల్వే నుండి విడుదల చేయబడిన గ్రూప్ డి నోటిఫికేషన్కు సంబంధించి అనేక అంశాలు ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మొదటిసారిగా నా ఛానల్ని వీక్షిస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నూతన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది. మనం వీడియోలోకి వెళ్తే RRB గ్రూప్ డి అంటున్నాం. మరి ఎన్ని పోస్టులు ప్రభుత్వం నుండి విడుదల చేయబడ్డాయి? దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనకి ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రావడం జరిగింది, అనగా నిన్న రావడం జరుగుతుంది. మరి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ప్రకటించారు. అంటే దేశంలోని వివిధ రకాల రైల్వే బోర్డులకు సంబంధించి మొత్తంగా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ప్రకటించడం జరిగింది. మరి ఇందులో ఎలాంటి పోస్టులు ఉంటాయి, వాటి యొక్క విద్యా అర్హత ఏంటి, ఆ అంశాన్ని పరిశీలిస్తే ఇందులో మనకి trackmen, helpers, assistant, points men అనేవి ఉండడం జరుగుతుంది. ఇందులో పాయింట్స్ మెన్ అనే పోస్టులు అనేవి ఎక్కువగా అభ్యర్థులు అప్లై చేసేది, ఎక్కువగా కోరుకునే ఉద్యోగాలలో ఇది మొదటి స్థానంలో కనబడుతుంది. అంతేకాకుండా మరి ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఏంటి, అర్హత, విద్యా అర్హత లేదా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి గమనిస్తే పదవ తరగతి అంటాం, దీన్ని మనం మెట్రికులేషన్ అంటున్నాం. కొన్ని పోస్టులకి ఐటీఐ అనేది అర్హతగా ఉండడం జరుగుతుంది. అంటే బేసిక్ స్థాయిలో ఉన్న పోస్టులు, అంటే పదవ తరగతితోనే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను సాధించాలనుకున్న వ్యక్తులకి ఇది ఒక సువర్ణ అవకాశంగానే భావించవచ్చు. మరి దీని యొక్క ఎగ్జామ్ విధానం ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది, ఆఫ్లైన్ మోడా ఆన్లైన్ మోడా, ఆ విషయాన్ని పరిశీలిస్తే మనకి సిబిటి విధానంలో ఉండడం జరుగుతుంది. మరి సిబిటి అంటే ఏంటి? కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటున్నాం. అంటే ఆన్లైన్ మోడ్లో మనకి ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది ఆబ్జెక్టివ్ విధానంలో ఉంటుంది. మరి ఎన్ని ప్రశ్నలు ఉంటాయి గమనిస్తే మనకి ఈ ఆబ్జెక్టివ్ విధానానికి సంబంధించి మొత్తం వంద మార్కులకి వంద ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ప్రశ్నకి ఒక మార్కుగా ఇవ్వడం జరుగుతుంది. మరి కాలాన్ని కనుక గమనిస్తే ఎంత, అంటే పరీక్ష వ్యవధి ఎంత ఉంటుంది అంటే మనకు తొంభై నిమిషాలు ఉండడం జరుగుతుంది. అంటే గంటన్నర వ్యవధి అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో ఒక విషయాన్ని గమనించాలి. మనకు ప్రభుత్వ ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అనగానే మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది కనబడుతుంది. మరి ఎంత ఉంటుంది నెగిటివ్ మార్క్స్ అంటే వన్ బై థర్డ్ లేదా జీరో పాయింట్ త్రీ త్రీ అనేది నెగిటివ్ మార్కుగా ఉండడం జరుగుతుంది. మరి ఇందులో ఈ వంద ప్రశ్నలలో ఏ ఏ విభాగాల నుండి ఎన్ని ప్రశ్నలు వస్తాయి గమనిస్తే మొత్తం ఈ వంద ప్రశ్నలు అనేవి నాలుగు ప్రధాన విభాగాల నుండి రావడం జరుగుతుంది. అందులో మొదటి విభాగాన్ని గమనిస్తే మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అంటున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏది గమనించినా, అది ఎస్ఎస్సికి సంబంధించిన మూడు విభాగాలు గమనించినా, అంటే సిహెచ్ఎస్ఎల్ గమనించినా, ఎస్ఎస్సి గమనించినా, అదేవిధంగా సిజిఎల్ గమనించిన, ఎఫ్సిఐ గమనించిన, ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏ ఉద్యోగాలు గమనించినా ఇది ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. మరి ఇందులో నుండి ఎన్ని వస్తున్నాయి అంటే ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండో భాగాన్ని గమనిస్తే జనరల్ సైన్స్ అంటున్నాం. మరి జనరల్ సైన్స్ అనేది ప్రధానంగా నాలుగు అంశాల కలయికగా కనబడుతుంది. అందులో మొదటి అంశాన్ని గమనిస్తే ఫిజిక్స్ అంటున్నాం, రెండో అంశాన్ని గమనిస్తే కెమిస్ట్రీ అంటున్నాం, మూడో అంశాన్ని గమనిస్తే బయోసైన్స్ అంటున్నాం, జీవశాస్త్రం అంటున్నాం, నాలుగో అంశం ఎక్కువగా ఇక్కడే ఫోకస్ అవుతాయి, అది ఎన్విరాన్మెంట్ అంటాం, పర్యావరణ విద్య అనడం జరుగుతుంది. ఇలా ఈ నాలుగు అంశాల కలయికను మనము జనరల్ సైన్స్గా భావించడం జరుగుతుంది. ఇందులో మనకి ఇరవై ఐదు మార్కులు రావడం జరుగుతుంది. అంటే ఇందులో అత్యధికంగా మనకి ఎన్విరాన్మెంట్, ఫిజిక్స్ నుండి ఎక్కువగా ఫోకస్ అవుతాయి. అంటే మొత్తంగా ఇరవై ఐదు మార్కులు రెండో విభాగం. మూడో విభాగాన్ని గమనిస్తే జనరల్ అవేర్నెస్ అంటున్నాం. ఇది ప్రధానంగా మూడు అంశాల కలయికగా ఉంటుంది. అంటే ఇందులో స్టాక్ జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, కంప్యూటర్స్ ఉంటాయి. ఈ మూడు అంశాల కలయికనే మనం ఏమంటున్నాం, జనరల్ అవేర్నెస్ అంటున్నాం. ఇక్కడ ఇరవై మార్కులు రావడం జరుగుతుంది. ఇక చివరి భాగాన్ని గమనిస్తే మ్యాథ్స్ అంటున్నాం. ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ అనేది కాదు, ఆర్థమెటిక్ మాట అనేది మ్యాథమెటిక్స్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకి ఇరవై ఐదు ప్రశ్నలు రావడం జరుగుతుంది. అంటే మొత్తం వంద మార్కులలో మెజారిటీ పోర్షన్ ఎక్కడ ఉంది, మ్యాథ్స్ పోర్షన్లోనే కనబడుతుంది. ఎందుకంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై మార్కులు, మ్యాథ్స్ అనేది ఇరవై ఐదు మార్కులు, అంటే యాభై ఐదు మార్కులు మనకి మ్యాథ్స్ విభాగానికి సంబంధించింది ఉంటుంది. మరి ఇక్కడ అభ్యర్థులకు ఒక డౌట్ వస్తుంది, మరి మ్యాథ్స్ వాళ్ళకి ఇది ఫేవర్గా ఉంటుందంటే ఎస్, ఫేవర్గా ఉన్నట్టే, కానీ సాధారణ వ్యక్తి కూడా చేసే విధంగానే ప్రశ్నలు ఉంటాయి. అంటే మెట్రికులేషన్ లేదా టెన్త్ స్టాండర్డ్లోనే ఈ ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. మనం ప్రాక్టీస్ చేస్తే దీన్ని ఈజీగానే సాధించవచ్చు. మరి ఎన్ని విధాలుగా, ఎన్ని దశలలో ఈ విధానం, ఈ ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుంది అంటే మనకి ప్రధానంగా ఇది మూడు దశలలో ఈ విధానం అనేది, ఈ పరీక్షా విధానం అనేది కొనసాగుతుంది. మొదటిది ఆన్లైన్ మోడ్లో అనగా సిబిటి విధానంలో మొదటి దశ అనేది నిర్వహించబడుతుంది. అందులో చూపిన ప్రతిభ ఆధారితంగా వాళ్ళని రెండో దశకు ఎంపిక చేస్తారు. ఆ రెండో దశను మనం ఏమంటున్నాం, పీఈటీ అంటున్నాం, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటున్నాం. ఇందులో మళ్ళీ రెండు అంశాలు ఉంటాయి. అంటే వెయ్యి మీటర్ల పరుగు పందెం ఉంటుంది, అదేవిధంగా ముప్పై ఐదు కేజీల బరువుతో కూడిన వంద మీటర్ల పరుగు పందెం అనేది ఇటు మహిళలకి ఇటు పురుషులకి అనేది కాల వ్యవధి వివి వివిధ రకాలుగా ఉంటుంది. అంటే పురుషులకు కాల వ్యవధి, మహిళలకు కాల వ్యవధి అనేది ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం మనో వీడియోలో క్షుణ్ణంగా గమనిస్తాం. అంటే ఇక్కడ రెండో భాగాన్ని ఏమంటున్నాం, పీఈటీ అంటున్నాం. ఇక మూడో దశ ఏమవుతుంది, ఈ దశను దాటిన వ్యక్తులకి డీవీ అంటున్నాం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటున్నాం. ఇక్కడే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. ఇలా మనకు మూడు దశలలో ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కొనసాగుతూ ఆ వ్యక్తి ఈ గ్రూప్ డికి సెలెక్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మరి సిబిటి విధానంలో మరి ఏ విధంగా తదుపరి దశకి అంటే పీఈటీ విధానానికి తీసుకోవడం జరుగుతుంది అంటే అందులో మినిమం క్వాలిఫై మార్క్స్ అనేవి నిర్ణయించబడతాయి. వాళ్ళను మాత్రమే తదుపరి దశకి వాళ్ళని ఎలిజిబుల్గా తీసుకోవడం, క్రైటీరియాగా తీసుకోవడం జరుగుతుంది. మరి ఎంత ఆ మినిమం క్వాలిఫై గమనిస్తే ఇక్కడ అన్రిజర్వ్డ్ మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి గమనిస్తే ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్లో ఎందులో ఓసీ వర్గాలకు సంబంధిస్తే నలభై శాతం మార్కులు రావాల్సి ఉంటుంది. అంటే వందలో నలభై మార్కులు రావాలి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. నేరుగా నలభై మార్కులు రావాలంటే ఎస్, కానీ ఏమవుతుంది అంటే వివిధ రకాల షిఫ్ట్లు అనేవి నిర్వహించబడుతుంది. ఇది దేశ స్థాయిలో ఉంటుంది కాబట్టి అనేక మంది అప్లై చేస్తారు. అది వివిధ దశలలో షిఫ్ట్లో నిర్వహించడం జరుగుతుంది. వాటన్నిటిని నార్మలైజేషన్ చేసి చేసి తీసుకోవడం జరుగుతుంది. అంటే మినిమం నలభై మార్కులు అనేవి నలభై శాతం అనేది అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి పరిగణలోకి తీసుకుంటారు. వారినే తదుపరి పీఈటీ దశకు ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓబీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలకి ఖచ్చితంగా ముప్పై శాతం మార్కులు రావాల్సి ఉంటుంది. వాళ్ళను మాత్రమే తదుపరి దశకి ఎలిజిబిలిటీగా తీసుకోవడం జరుగుతుంది. అందులో చూపిన పర్ఫార్మెన్స్ ప్రకారం డీవీ మెడికల్ ఎగ్జామినేషన్కి తీసుకొని పోస్టును నిర్ణయించడం జరుగుతుంది. సో ఇది మనకి గ్రూప్ డికి సంబంధించి. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి అంటే మనకి ఎప్పుడు జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం కావడం జరుగుతుంది. అప్లికేషన్ యొక్క చివరి తేదీ ఎప్పటి వరకు ఉన్నాయి అంటే మనకి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మనం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మన జోన్లో ఎన్ని ఉన్నాయి? మరి మనం ఏ జోన్ కిందికి వస్తాం అంటే సౌత్ సెంట్రల్ సికింద్రాబాద్ జోన్ కిందికి రావడం జరుగుతుంది. మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో మనకి సౌత్ సెంట్రల్లో మనకి ఎంత ఉన్నాయి? పదహారు వందలు ఉండడం జరుగుతుంది. పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉండడం జరుగుతుంది. ఏవే విభాగాలలో ఒక ట్రాక్మెన్, హెల్పర్స్, పాయింట్మెన్, అసిస్టెంట్ అంటే పదహారు వందల నలభై రెండు పోస్టులు కేవలం సౌత్ సెంట్రల్కు సంబంధిస్తున్నాయి. అంటే ఈ ముప్పై రెండు వేల ఉద్యోగాలలో అత్యధికంగా మనకు వెస్ట్ సెంట్రల్ అంటాం, వెస్ట్ అంటున్నాం. పశ్చిమానికి సంబంధించిన రైల్వే జోన్లో మనకి నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఉన్నాయి. ఆ తర్వాత నార్త్ జోన్లో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు ఉండడం జరుగుతుంది. మరి ఎంత ఏజ్ వ్యక్తి దీనికి ఎలిజిబిలిటీగా ఉంటాడు ఆ విషయాన్ని గమనిస్తే మనకి ఇక్కడ ఎంత అంటున్నాం? పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు అంటున్నాం. మరి ఎప్పటికీ ఏజ్ క్రైటీరియా కూడా తీసుకున్నారు.
ఎప్పుడు తీసుకుంటున్నారు అంటే ఏడో నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాటికి. ఎంత ఉండాలి? మినిమం పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం అనేది మనకి ముప్పై మూడు సంవత్సరాలు ఉండాలి. ఇది పిహెచ్సి విభాగాలలో ఆల్రెడీ ఎంప్లాయీగా ఉన్న సెంట్రల్ వివిధ స్థాయిల్లో చేసిన ఉద్యోగులకి అది మార్పు ఉంటుంది. కానీ సాధారణ వర్గాలకు గమనిస్తే ఈ ముప్పై మూడు ప్లస్ మూడు అనేది ఓబీసీ వర్గాలకు రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకి ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఇస్తున్నారు. అప్పుడు ఏమవుతున్నాయి అంటే ముప్పై మూడు ప్లస్ మూడు ముప్పై ఆరు అనేది ఓబీసీ వర్గాలకు ఏజ్ క్రైటీరియాగా ఉంటుంది. ముప్పై ఐదు ముప్పై మూడు ప్లస్ ఐదు ముప్పై ఎనిమిది ఎస్సీ ఎస్టీ వర్గాలకి క్రైటీరియాగా ఉండడం జరుగుతుంది. మరి దీనికి అప్లై చేసుకునే సందర్భంలో ఎంత ఫీజు చెల్లించాలి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే ఎంత ఉంటుంది మనకి అంటే జనరల్ మరియు ఓబీసీ వర్గాలు ఐదు వందల రూపాయలను చెల్లించవలసి ఉంటుంది. మరి ఐదు వందల రూపాయలలో పరీక్ష రాసిన తర్వాత పరీక్ష రాసిన అభ్యర్థులకి మళ్ళీ రిఫండ్గా ఇస్తున్నారు. ఎంత ఇస్తారు? నాలుగు వందల రూపాయలు అనేవి రిఫండ్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఇతర వర్గాలు గమనిస్తే అంటే పిహెచ్ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఉమెన్స్ లాంటి వర్గాలను కనుక గమనిస్తే రెండు వందల యాభై రూపాయలు వాళ్ళు చెల్లించవలసి ఉంటుంది పరీక్ష ఫీజు కింద. పరీక్ష రాసిన వాళ్లకు మాత్రమే అది రిఫండెడ్గా వస్తుంది, రాయని వాళ్ళకు రాదు. రాసిన వాళ్ళకే అది రిఫండెడ్గా రెండు వందల యాభై రూపాయలు మళ్ళీ రిఫండ్ అనేది చేయడం జరుగుతుంది. ఇది పరీక్షకి అప్లై చేసుకునే సందర్భంలో ఉపయోగించే ఫీజు అవుతుంది. మరి జీతభత్యాలు ఎంత ఉంటాయి అంటే ఈ జీతభత్యాలు అనేవి సెవెంత్ పే ప్రకారం నిర్ణయించబడ్డాయి. బేసిక్ పే ఎంత ఉంది ఇక్కడ మనకు ఎయిట్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ అనేది ఉండడం జరుగుతుంది. దీనితో పాటుగా డిఏలు, హెచ్ఆర్ఏలు, నైట్ అలవెన్స్లు ఇలాంటి అన్నింటినీ కలుపుకుంటే ఒక నెలసరి జీతంగా ఎంత రావచ్చు, సగటున ఒక అభ్యర్థికి ఎంత రావచ్చు అంటే మనకి ఇరవై రెండు వేల ఐదు వందల నుండి ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు రావచ్చు. అదే మనకు సికింద్రాబాద్ వంటి సిటీలో కనుక గమనిస్తే అంటే ఎక్స్ వై జెడ్ అంటున్నాం, ఇక్కడ మనకి హెచ్ఆర్ఏలు అనేవి వివిధ రూపాలలో ఉంటాయి. కాబట్టి అందులో మనకు సికింద్రాబాద్ లాంటి, హైదరాబాద్ లాంటి, చెన్నై లాంటి ప్రాంతాలు గమనిస్తే అక్కడ హెచ్ఆర్ఏ ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడ దాదాపుగా ముప్పై వేల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. రైట్, ఇది మనకి గ్రూప్ డికి సంబంధించిన వివిధ అంశాలు. చివరగా ఒక చిన్న announcement, Bhushan sir classes app అనేది ఇటీవల విడుదల చేయబడింది. దీంట్లో మనకి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్కి సంబంధించిన వివిధ భాగాలుగా అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోసైన్స్, ఎన్విరాన్మెంట్, అదేవిధంగా స్టాక్ జీకే, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా కంప్యూటర్స్, ఇలా ఒక్కొక్క కోర్సుకు సంబంధించి ఇరవై తొమ్మిది రూపాయలకే మనకు పీడిఎఫ్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారని ఆకాంక్షిస్తూ thank you.